ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో, పెంబి మండలంలో, ఇతర అన్ని గ్రామాలలో కూడా గ్రామ సభ మొదలుపెట్టారు. ఆ గ్రామ సభలో మరి అర్హులైన వారందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలా, భూమి ఉండి లేకున్నా ఉన్న అందరి వారికి కూడా అందరికీ ఇండ్లను వర్తింప చేయాలి. ఆత్మీయ కార్యక్రమాల్లో కూడా దాంట్లో అందరికీ వర్తింప చేయాలి. సో అలాగనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ఫాములలో ఆరు గ్యారంటీలలో కూడా కనీసం రెండు కూడా అమలు కాలే. సో అదేవిధంగా అందరికి కూడా గ్రామ పరిపాలనలో అందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లను ప్రవేశపెట్టాలి అర్హులైన వారందరికీ. సో అలాగనే చాలామంది కూడా పెళ్ళైనటువంటి పిల్లలు ఇద్దరు ఒక్కొక్క పిల్లగాళ్ళకు కూడా, పెళ్ళైన పిల్లగాళ్ళకు ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు పుట్టిన ఇప్పటిదాకా కూడా రేషన్ కార్డు లేదు. అర్హులైన వారందరికీ కూడా వెంటనే రేషన్ కార్డులు కూడా ఇవ్వాలి. సో మొన్నటిదాకా కూడా సర్వేలు సర్వేల పేరుతో కాలయాపన చేస్తున్నటువంటి చేసుకుంటూనే పోతుండ్రు తప్ప ప్రజల సమస్యలను పరిష్కారం చేయడం లేదు. వెంటనే ఇప్పటికైనా ప్రజల సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని మేము సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ లేని ఎడలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎస్.